హాయ్ అండి, welcome back to one more Pooja mini vlog. ఇదైతే సాటర్డే రోజు మినీ వ్లాగ్. మార్నింగ్ లేవగానే మంచిగా బయట అంతా శుభ్రం చేసుకొని దేవుడికి పూజ చేద్దామని బయట అయితే ముగ్గు వేసుకున్నాను. బయట వేసుకుంది నేనైతే పసుపు కుంకుమ కాదు, కలర్స్ అవి. పసుపు కుంకుమ అనేవి మనం ముగ్గులో వేయకూడదు, ఎందుకంటే అవి తొక్కుతాము. సో అందుకని చెప్పేసి ముగ్గులో అయితే పసుపు కుంకుమ వేయకూడదని కలర్స్ అయితే వేసుకున్నాను. ఇంకా ఇంట్లోకి రాగానే నేను స్వామివారికి ఈరోజు దద్దోజనం అయితే చేశాను. ఈలోగా దేవుడికి పూజకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకొని నేను ఆ రోజు స్వామివారికి దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా చాలామంది కూడా మన బాధ వస్తే మనం మనుషులకి చెప్పుకొని బాధపడుతూ ఉంటాము. కానీ ఈ ఒక్కసారి ఇలా దేవుడి ముందు కూర్చొని మంచిగా ఇలా దీపారాధన చేసుకొని చేస్తే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. మనకి ఏదైనా బాధలు ఉన్నా కొని దేవుడితో చెప్పుకొని ఎంత ప్రశాంతంగా ఉంటుందండి ఆ రోజంతా కూడా. అంటే ఇప్పుడు నేను ఏదో బాధలో ఉన్నానని చెప్పట్లేదు, మామూలుగా చెప్తున్నాను. నాకు చాలా సార్లు కూడా ఇలానే అనిపించింది. అందుకే నేను అనుకోకుండా ఒక్కొక్కసారి ఇలా పూజ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా నైవేద్యం విషయం దగ్గరికి వస్తే నైవేద్యం పెట్టిన వాళ్ళు చాలామంది నీళ్లు పెట్టారంట. సో కానీ మనం నైవేద్యం పెట్టినప్పుడు దేవుడికి నీళ్లు కూడా పెట్టాలి అంట. అది ఎందుకో నాకు తెలియదు, నేను కూడా ఎవరో చెప్తే విన్నాను. సో ఇంకా దేవుడికి ఇలా నైవేద్యం పెట్టుకొని ఇంకా నేనైతే ధూపం వేసుకున్నాను. ఇలా చాలా సింపుల్గా వేసుకున్నాను. ఈ రోజుల్లో మన బాధల్ని దేవుడికి చెప్పుకోవడం కన్నా ఉత్తమం ఇంకొకటి లేదండి. ఎందుకంటే మన బాధని చూసి ఆనందపడే వాళ్ళే ఎక్కువైపోయారు. అలాంటి వాళ్ళకి దూరంగా ఉండి దేవుడికి దగ్గరగా ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటాము. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్.